ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ ఆఫీస్ బిల్డింగ్ ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గుజరాత్ లోని సూరత్ లో నిర్మించిన Surat Diamond Bourse భవనాన్ని సీఎం భూపేంద్ర పాటిల్ తో కలిసి ప్రారంభోత్సవం చేశారు మోదీ. ఈ భవనం సూరత్ లో సరికొత్త డైమండ్ ప్రపంచాన్ని సృష్టించనుంది. ముడి వజ్రాల నుంచి వజ్రాభరణాల దాకా అన్ని రకాల వ్యాపారాలు నిర్వహించేలా ఇందులో ఏర్పాట్లు చేశారు. ముంబై నుంచి డైమండ్ వ్యాపారం మొత్తం సూరత్ కు షిఫ్ట్ అయ్యేలా ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది. ఇప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆఫీస్ స్పేస్ గా అమెరికాలోని పెంటగాన్ పేరొందింది. తాజాగా ఈ ఘనతను Surat Diamond Bourse దక్కించుకుంది. ఈ బిల్డింగ్ ను దాదాపు ఏడు వందల ఎకరాల్లో నిర్మించారు. మొత్తం తొమ్మిది టవర్లు, ఒక్కోటి పదిహేను అంతస్తులతో ఒకదానికి మరొకటి కనెక్ట్ చేస్తూ కట్టారు. ఇందులో మొత్తం నాలుగు వేల రెండు వందల ఆఫీసులు, అరవై అరవై ఏడు వేల మంది ఉద్యోగులు పనిచేసుకోవచ్చు. అంతర్జాతీయ వజ్రాభరణాల వ్యాపారానికి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ఆధునిక కేంద్రం కాబోతోంది. ఈ భవనంలో నూట డెబ్బై ఐదు దేశాల నుంచి నాలుగు వేల మందికి పైగా వ్యాపారులు తమ కార్యకలాపాలను నిర్వహించనున్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా డైమండ్ బోర్స్ ద్వారా లక్షన్నర మందికి ఉపాధి లభించబోతోంది. ఇందులో మొత్తం ఇరవై ఏడు ఆభరణాల దుకాణాలను ఏర్పాటు చేశారు. మొత్తం నాలుగు వేలకు పైగా సీసీటీవీ కెమెరాలతో నిరంతరం నిఘా ఉంటుంది. బయోమెట్రిక్ విధానం ద్వారా ఉద్యోగులు, సిబ్బంది రాకపోకలు సాగించవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ ఆఫీస్ బిల్డింగ్ ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గుజరాత్ లోని సూరత్ లో నిర్మించిన Surat Diamond Bourse భవనాన్ని సీఎం భూపేంద్ర పాటిల్ తో కలిసి ప్రారంభోత్సవం చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. ఈ భవనం సూరత్ లో సరికొత్త డైమండ్ ప్రపంచాన్ని సృష్టించనుంది. ముడి వజ్రాల నుంచి వజ్రాభరణాల దాకా అన్ని రకాల వ్యాపారాలు నిర్వహించేలా ఇందులో ఏర్పాట్లు చేశారు. ముంబై నుంచి డైమండ్ వ్యాపారం మొత్తం కూడా సూరత్ కు షిఫ్ట్ అయ్యేలా ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది.
ఇప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆఫీస్ స్పేస్ గా అమెరికాలోని పెంటగాన్ పేరొందింది. తాజాగా ఈ ఘనతను సూరత్ డైమండ్ బోర్స్ దక్కించుకుంది. ఈ బిల్డింగ్ ను దాదాపు ఏడు వందల ఎకరాల్లో నిర్మించారు. మొత్తం తొమ్మిది టవర్లు, ఒక్కొక్కటి పదిహేను అంతస్తుల్లో ఒకదానికి మరొకటి కనెక్ట్ చేస్తూ కట్టారు. ఇందులో మొత్తం నాలుగు వేల రెండు వందల ఆఫీసులు, అరవై ఏడు వేల మంది ఉద్యోగులు పనిచేసుకోవచ్చు. అంతర్జాతీయ వజ్రాభరణాల వ్యాపారానికి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ఆధునిక కేంద్రం కాబోతోంది.